హాయ్ ఫ్రెండ్స్ అందరికి ఈ ఈ మోడల్ అయితే శారీ చూపిస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి గుడ్ మార్నింగ్.
Only triple nine free shipping. Colours అయితే చాలా ఉన్నాయి.
చాలా బాగున్నాయి.
పళ్ళు, బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. Only triple nine free shipping. మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఇదైతే మంచి గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ అన్నమాట. ఇది చాలా మంది ఇష్టపడతారు కలర్. చాలా బాగున్నాయి. Triple nine free shipping, online payment. ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి.
WhatsApp నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇస్తాం. మరి పళ్ళు పార్ట్, బ్లౌజ్ పీస్ ఎట్లుంటది?
ఓపెన్ చేసి లాస్ట్ ఒక
సేమ్.
బ్లౌజ్ అయితే ఈ బార్డర్ కలరే వస్తుంది అనమాట. పళ్ళు, బ్లౌజ్ సూపర్ ఉంది. క్లాత్ వైజ్ అయితే సూపర్ ఉంది. నచ్చ ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. కలర్స్ చాలా అంటే చాలా థిక్ కలర్.